యాదవ సోదరులకు అండగా ఇందిరమ్మ ప్రభుత్వ పాలన సాగిస్తుందని రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. సోమవారం ధర్మారం మండలంలోని బొమ్మరెడ్డిపల్లి, చామన్పల్లి గ్రామాల్లో మరణించిన గొర్రెలకు నష్టపరిహారం చెల్లింపు, విద్యుత్ రంగంలోని పలు అభివృద్ధి పనులకు రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్షతో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ బొమ్మరెడ్డిపల్లి, చామన్పల్లి గ్రామాల్లో యాదవ సోదరులకు ఆదుకోవాలనే ఉద్దేశంతో మరణించిన మేకలు, గొర్రెలకు నష్టపరిహారం కింద రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఎనిమిది లక్షలు డెబ్బై వేల రూపాయలు పరిహారం పంపిణీ చేస్తున్నామని అన్నారు. ధర్మారం మండలంలో యాదవ సోదరులకు విపత్కర సమయంలో ఆదుకునేందుకు పరిహారం త్వరగా మంజూరు చేసిన కలెక్టర్కు మంత్రి ప్రత్యేక అభినందనలు తెలిపారు. ధర్మారం మండలంలో యాదవ సోదరులకు మంత్రి ప్రత్యేక కమ్యూనిటీ హాల్ ఏర్పాటుకు కృషి చేస్తానని అన్నారు. యాదవ, కుర్మ, గౌడ, మున్నూరు కాపు సోదరులకు కమ్యూనిటీ భవనాల నిర్మాణానికి అవసరమైన నిధులను నియోజకవర్గ నిధుల నుంచి కేటాయిస్తానని అన్నారు. కమ్యూనిటీ భవన నిర్మాణానికి అనువైన స్థలాన్ని ఎంపిక చేయాలని మంత్రి తెలిపారు. ధర్మారం మండలంలో నూతనంగా ఐటీఐ కళాశాల ఏర్పాటుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. ధర్మారం మండలం ప్రజల ఆశీర్వాదంతోనే నేడు కేబినెట్ మంత్రి స్థాయికి ఎదిగారని తెలిపారు. పేదల సంక్షేమం కోసం ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుందని, అర్హులైన నిరుపేదలకు సొంతింటి నిర్మాణం కోసం ఐదు లక్షల రూపాయలను ప్రభుత్వం అందిస్తుందని అన్నారు. మేడారం గ్రామంలో లూజ్ వైర్ బిగింపు వంటి వివిధ విద్యుత్ శాఖ పరిధిలో పద్నాలుగు లక్షలతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని అన్నారు.
ఐదు లక్షల పదివేల రూపాయలు ఈ ఐదు కుటుంబాలకు బొమ్మిరెడ్డిపల్లిలో వాటి గొర్రెలపై ఆధారపడ్డ కుటుంబాలు అనుకోని సంఘటనలు చనిపోతే మన ప్రభుత్వం అండగా ఉండే విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా మీ అన్నగా, మీ శాసనసభ్యుడిగా, కష్టమైన సుఖమైన మీ ఎమ్మడున్నటువంటి మీ నాయకునిగా ఈరోజు ఇంత పెద్ద అవకాశం దేవుడు నాకు ఇచ్చి మీ ద్వారా మంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో కూడా రాబోయే రోజుల్లో కూడా ఈ యొక్క బొమ్మిరెడ్డిపల్లికి ఉన్నటువంటి ఐదు లక్షల పదివేలు కాక ప్రభుత్వ పరంగా ఏదైనా పథకాలు వస్తే ప్రత్యేకమైన ప్రాధాన్యత ఈ కుటుంబాలకు ఇస్తాం. నష్టం జరిగే కుటుంబాలకు ప్రభుత్వ నిబంధనలు అనుగుణంగా ప్రభుత్వం ఏదైనా పథకం తీసుకొచ్చినట్టయితే తప్పకుండా మా యాదవ స్టేజ్ మీద పెద్దలందరూ కూడా నేను మనవి చేసుకుంటున్నా, ఆ కుటుంబాలకు నేను అండగా ఉంటానన్న విషయాన్ని భవిష్యత్తులో కూడా తెలియజేసుకుంటూ మన అనుకోని సంఘటనలో కూడా వాటిపై ఆధారపడి జీవనోపాధి చేస్తున్నటువంటి కుటుంబాలకు ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని. మన ప్రభు మా చేతుల మీదుగా ఆ చెక్కులు ఆ ఇండివిజువల్గా కుటుంబాలకు ఇవ్వడం జరుగుతుంది. అది కాక ఈరోజు ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించినటువంటి మీ అందరికీ తెలుసు, ఆ రోజు పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అధికారంలో ప్రభుత్వంలో కూడా పేదవాళ్ళు ఇల్లు కట్టుకోవాలన్నా, పేదవాళ్ళకు ఒక రేషన్ కార్డు కావాలన్నా ఎంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉందో మీకు తెలుసు. ఈరోజు ఇందిరమ్మ ఇంటి కల ఐదు లక్షల రూపాయలు అర్హత ఉన్న వారికి ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ కార్యక్రమాన్ని ఈరోజు మేడార ఆ గ్రామానికి సంబంధించినటువంటి ఏదైతే లూజ్ వైర్లు షిఫ్టింగ్ కానీ, కరెంట్ వైర్ షిఫ్టింగ్స్ కానీ, ఇంకా వివిధ సీసీ రోడ్లకు సంబంధించినటువంటి పనులు పూర్తయిన ప్రారంభోత్సవాలు కానీ, ఆ గ్రామానికి సుమారు కోటి ముప్పై లక్షల రూపాయల వర్క్స్ కంప్లీట్ అయ్యి ప్రారంభోత్సవానికి కూడా ఈరోజు ఈ సందర్భంగా మా మా మీడియా మిత్రులకు మనం చేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో market committee chairman, revenue division అధికారి గంగయ్య, ధర్మారం తహసీల్దార్, ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.